West బెంగాల్లో మేము ఉంటున్న ఏరియాలో ఏనుగులు ఎలా ఉన్నాయో చూడండి. నిజంగా ఒకే చోట ఎన్ని ఏనుగులు కనిపిస్తున్నాయో చూడండి. మా వారైతే ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఈ వీడియోని క్యాప్చర్ చేశారండి. వచ్చి నాకు చూపిస్తున్నారు. నేను కూడా మీకు చూపించి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. నిజంగా వెస్ట్ బెంగాల్లో ఉండాలంటే చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే మేమున్న ఏరియాలో, అంటే ఇది ఈ వీడియో మా వారు తీసింది ఎక్కడో కాదండి, మా క్వార్టర్కి చాలా దగ్గరలో, నియర్ బై ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అనుకుంటాను. ఇక్కడ wild animals చాలా ఉంటాయని తెలుసు, కానీ ఫస్ట్ టైం ఇంత దగ్గరగా చూడడం అనేది చాలా అంటే చాలా భయం వేస్తుందండి. ఇక్కడ చూస్తుంటే చాలా హ్యాపీగా కూడా ఉంది ఇన్ని ఏనుగులు ఒక దగ్గర చూడడం, కానీ అదేవిధంగా భయం కూడా అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా ఇలా చూసారా ఒకే దగ్గర ఇన్ని ఏనుగులు? నిజంగా బినాగుడిలో అంటే వెస్ట్ బెంగాల్లో మేమున్న ఏరియాలో అయితే చాలా wild animals ఉన్నాయండి. వా వాటి ఏరియాలో మేము ఉంటున్నట్టుగా ఉంటుంది, ఎందుకంటే ఇది ఒక ఫారెస్ట్ ఏరియా కాబట్టి. ఇంకా బినాగుడి వీడియోస్ ఇంకా ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.